ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఈ వీడియో చేరేలాగా చేయండి. గత వారం ఆంధ్రప్రదేశ్లోని ఒక గ్రామంలో ఒక దళిత సమాజం సామాజిక బహిష్కరణకు గురైంది. ఇదంతా ఒక దళిత ఎలక్ట్రీషియన్ మరణం తర్వాత చోటు చేసుకున్నది. ఈ ఘటన పైన స్పందించిన మానవ హక్కుల సంఘాలు అధికారులను తీవ్రంగా విమర్శించాయి. ఎందుకంటే బహిష్కరణకు పాల్పడ్డారని ఆరోపించబడిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద చట్టపరమైన కేసును నమోదు చేయకుండా కేవలం కేవలం అంటే కేవలం అధికారులు శాంతి కమిటీని ఏర్పాటు చేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారు. ఈ సంఘటన కాకినాడ జిల్లాలోని మల్లం గ్రామంలో జరిగింది. రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నియోజకవర్గం పిఠాపురం తాలూకా పరిధిలోకి వస్తుంది. అసలు విషయం ఏంటి? పల్లపు సురేష్ బాబు అనే ఎలక్ట్రీషియన్ గ్రామంలోని ఎస్సీ కాలనీలో నివసించేవాడు. ఏప్రిల్ పదహారున అతను మల్లం పెద్ద వీధి అంటే ప్రధాన వీధిలోని ప్రభావవంతమైన కాపు కుల ఎలిసెట్టి జల్లబాబు ఇంటికి కరెంటు పని చేయడానికి వెళ్ళాడు. అక్కడ కరెంట్ షాక్ తగలటం వల్ల అతను చనిపోయాడు. చనిపోయిన వ్యక్తికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. సురేష్ బాబు మరణం తర్వాత అతని వర్గానికి చెందిన ప్రజలు ఇంటి యజమాని జల్లబాబు నుంచి పరిహారం డిమాండ్ చేశారు. మరుసటి రోజు పరస్పర ఒప్పందంలో పరిహార మొత్తాన్ని రెండు పాయింట్ ఏడు సున్నా లక్షలుగా నిర్ణయించారు. కానీ డెబ్బై వేల రూపాయలు మాత్రమే ఇచ్చారు ఆయన. జల్లబాబు కాపు కులానికి చెందిన వ్యక్తి. వారిని సంఖ్యాపరంగా ఇంకా రాజకీయాల్లో ప్రభావవంతమైన వారిగా భావిస్తారు. కానీ జల్లబాబు స్వయంగా ధనవంతుడు కాదు. కేవలం డెబ్బై వేల పరిహారం అందడంతో విషయం వేడెక్కింది. బాధితుడి కుటుంబము, దళిత వర్గానికి చెందిన ప్రజలు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ గ్రామంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసనకు దిగారు అని హ్యూమన్ రైట్స్ ఫోరం ప్రధాన కార్యదర్శి శ్రీధర్ ద వైర్కు తెలిపారు. మరి దళితుల బహిష్కరణ ఎందుకు జరిగింది అంటే, దళితులు న్యాయం కోసం అని చెప్పేసి గట్టిగా డిమాండ్ చేయడం వల్లే వారు సామాజికంగా బహిష్కరించబడ్డారని మేము నమ్ముతున్నామని శ్రీధర్ గారు అన్నారు. ఏప్రిల్ పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో కాపు కులానికి చెందిన పెద్దలు ఎస్సీ కాలనీలోని దళితులందరిపై సామాజిక బహిష్కరణను అమలు చేశారు. ఏప్రిల్ ఇరవై రెండున హెచ్ఆర్ఎఫ్ నిజ నిర్ధారణ బృందం గ్రామాన్ని సందర్శించింది. దళితులకు అవసరమైన వస్తువులను అమ్మకుండా నిరోధించడానికి దుకాణదారులపై ఒత్తిడి తెస్తున్నారని పేర్కొన్నది. అంతేకాకుండా దీంతో పాటు రవాణా సౌకర్యం కూడా నిరాకరించబడ్డది. మేం పేపర్ ప్లేట్లు తయారు చేసే పని చేస్తాము, కానీ మా వీధి యువకుడు చనిపోయినప్పటి నుంచి వారు మమ్మల్ని పనికి రావద్దని చెప్పారు. మేము న్యాయం అడిగామైతే వాళ్ళు మమ్మల్ని ఇట్లా శిక్ష శిక్ష చేస్తున్నారు అని చెప్పేసి ఒక దళిత మహిళ ఒక వార్తా ఛానల్లో తన ఆవేదనను వ్యక్తం చేశారు. మేము ఉదయం ఐదు గంటలకు టీ తాగడానికి కాపు హోటల్కు వెళ్ళాము. మా పెద్దలు మీకు టీ టిఫిన్ ఇవ్వొద్దని చెప్పారని, మీరు వెళ్ళిపోవచ్చని హోటల్ యజమాని కరాఖండిగా చెప్పాడు. దీంతో చేసేది లేక అప్పుడు మేం మారు మాట్లాడకుండా వెనక్కి తిరిగి వెళ్ళిపోయాము అని చంద్రారావు అనేటటువంటి దళిత పెద్ద మనిషి చెప్పారు. ఎటువంటి ఘర్షణలు జరగకుండా ఉండడానికి స్థానిక అధికారులు రెండు వర్గాల ప్రజలతో కూడిన శాంతి కమిటీని ఏర్పాటు చేశారు. కానీ చాలా మంది దీన్ని విమర్శించారు. ఇది చట్టపరమైన జవాబుదారీతనం కంటే ఉపరితల రాజీని చూపిస్తుందని అన్నారు. శాంతి భద్రతలను కాపాడటం ముఖ్యం. ఇంకా ముందు జాగ్రత్తగా శాంతి కమిటీని ఏర్పాటు చేయటం కూడా అర్థమయ్యేదే. కానీ మొదటి ప్రాధాన్యత ఏమవ్వాల్సిందంటే ఎవరైతే సామాజిక బహిష్కరణ చేశారో వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాల్సిందుండే. దీని బదులుగా వాళ్ళు నేరాన్ని కప్పిపుచ్చడానికి ఒక శాంతి కమిటీని హడావిడిగా ఏర్పాటు చేశారు అని శ్రీధర్ కూడా చెప్పుకొచ్చారు. బహిష్కరణ ఒక శిక్ష లాంటిదని ఆయన అన్నారు. బాధితుడి కుటుంబం అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన ప్రారంభించినప్పుడు కాపు కులానికి ఈ విషయం కలత చెందేలాగా చేసింది. దళితులు ఇలా బహిరంగంగా న్యాయం కోరితే అది ఒక అలవాటుగా మారుతుందని వాళ్ళు భావించారు. దీంతో వారికి గుణపాఠం నేర్పాలని బహిష్కరించారు అని నిర్ధారణ బృందంలో భాగమైన సామాజిక కార్యకర్త తోట రాంబాబు మాట్లాడుతూ అధికారులు ఎఫ్ఐఆర్ దాఖలు చేయాలనే తప్పనిసరి చట్టప చట్టపరమైన ప్రక్రియను ఉద్దేశపూర్వకంగా ఆలస్యం చేశారని అన్నారు. ఈ చట్టం ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన వ్యక్తిని లేదా సమూహాన్ని ఆర్థికంగా లేదా సామాజికంగా బహిష్కరించడం లేదా బెదిరించడం వంటి కిందికి రాదా అని ఆయన ప్రశ్నించారు. పరిహారం ప్రకటించడం, క్షమాభిక్ష ఏర్పాటు చేయడం, శాంతి కమిటీ ఏర్పాటు లాంటివి నేరాలకు ముగింపు పలుకుతాయా? దీంతో నేరస్తుడు క్షమార్హుడవుతాడా? దీంతో దళితులకు జరిగిన అవమానం తుడిచిపెట్టుకుపోతుందా అని ఆయన ప్రశ్నించారు. అంతేకాకుండా నిందితులను రక్షించడానికి మాత్రమే ఇటువంటి చర్య తీసుకున్నట్టుగా కనిపిస్తుందని ఆయన హెచ్చరించారు కూడా. గ్రామంలో దళితులు చాలా కాలంగా వివక్షకు గురవుతున్నట్టు ఫిర్యాదు చేస్తున్నారని శ్రీధర్ తెలిపారు. ద వైర్డ్తో మాట్లాడుతూ నేటికి గ్రామంలో దళితులకు జుట్టు కత్తిరించుకునే లేదా గడ్డం చేసుకునే సౌకర్యం కూడా దొరకదు. వాళ్ళు పిఠాపురం లేదా కాకినాడ వెళ్లాల్సి వస్తుంది అని అన్నారు. ఈ గ్రామంలో దళితులతో జరుగుతున్న హింసకు సంబంధించి సుదీర్ఘ చరిత్ర ఉంది. రెండు వేల ఇరవై రెండులో సామాజిక కార్యకర్త రాజమణి మల్లాంలో ఒక సంఘటన తర్వాత నిజ నిర్ధారణ చేశారు. మల్లంలో ఎస్సీ ఎస్టీ ప్రజలను కొట్టడం, దుర్భాషలాడటం కొత్త విషయం కాదు అని ఆయన తెలిపారు. ఇంకా మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పద్నాలుగున దళితులు అంబేద్కర్ జయంతి జరుపుకుంటున్నప్పుడు వాళ్ళని తిట్టారు. ఆ వేడుక ఫోటోను ఒక దళిత యువకుడు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసినప్పుడు కాపు యువకుడైన కారెడ్ల తరుణ్ అనుచిత వ్యాఖ్యలు చేశాడు. పెద్దల జోక్యంతో తరుణ్ ఏప్రిల్ పద్దెనిమిదిన అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశాడు. దీంతో అసంతృప్తి వ్యాపించింది. కొన్ని వారాల తర్వాత ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన గ్రామంలోని ఓనుములమ్మ జాతర సందర్భంగా హింస చెలరేగింది. ఐదుగురు ఎస్సీ యువకులు జాతర చూడటానికి వెళ్లారు. అక్కడికి చేరుకోగానే కాపు యువకులు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అరిచారు. అంతేకాకుండా ఎస్సీ యువకుడు దాట్ల అర్జున్ను రక్తం వచ్చే వరకు కొట్టారు అని రాజమణి అనే మహిళ చెప్పారు.
అదే రాత్రి కాపు యువకుల గుంపు దళిత కాలనీ అంటే మాలపేట మీద దాడి చేశారనే ఆరోపణ ఉంది. వారు మహిళలను దుర్భాషలాడుతూ వారి బ్లౌజులను చింపేశారు. కడిటి కృష్ణారావు అనే దళిత ఉపాధ్యాయుడు ప్రతిఘటించినప్పుడు అతన్ని లాక్కుంటూ తీసుకెళ్లి దారుణంగా కొట్టారు. అతడు రక్తంలో తడిసి స్పృహ కోల్పోయాడు. ఆ తర్వాత కుటుంబంలోని ఇతర సభ్యులను కూడా కొట్టారు అని రాజమణి తెలిపారు. గాయపడిన వారిని ఆసుపత్రిలో చేర్చారని, కానీ అప్పటి తాత్కాలిక వైసీపీ ప్రభుత్వ హయాంలో పోలీసులు నామమాత్రపు ఎఫ్ఐఆర్ మాత్రమే నమోదు చేశారని రాజమణి అన్నారు. ఆ కేసు ఇంకా పెండింగ్లో ఉంది. ఇప్పుడు వారు మరో సామాజిక బహిష్కరణ విధించారు. వారు ఎంతకాలం ఇలాంటి ప్రతీకార జాతి హింసకు పాల్పడుతూ ఉంటారు? కాపు నాయకుడు ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నుంచి జవాబుదారీతనం కోరుతూ రాజమణి ఈ వ్యాఖ్యలు చేశారు. మరి ఈ వివాదం మీద పవన్ కళ్యాణ్ ఎందుకు దృష్టి పెట్టట్లేదు? ఎక్కడో వేరే రాష్ట్రాలలో జరుగుతున్నటువంటి రాజకీయ క్రీడల మీద పవన్ కళ్యాణ్ స్పందిస్తున్నాడు. మతపరమైనటువంటి అంశాల్లో పవన్ కళ్యాణ్ స్పందిస్తున్నాడు. కానీ తన సొంత తాలూకాలో, తన పిఠాపురం నియోజకవర్గంలో జరిగినటువంటి ఒక అతిపెద్ద వివాదం ఇది. దళితులను గ్రామం నుంచి బహిష్కరించడం లేకపోతే సామాజికంగా బహిష్కరించడం అనేది చిన్న విషయమా, మామూలు విషయమా? మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ వీడియోకి కానీ ఈ అంశానికి కానీ స్పందిస్తారా? ఈ ఘటనలో బాధితులకు న్యాయం ఎట్లా చేస్తారు? నిజంగా చట్టపరమైనటువంటి న్యాయం చేస్తారా లేదా అన్నది మాత్రం వేచి చూడాల్సి ఉంది.